ఏంది, ఏం జరగాలి? నిన్న కోర్టు ఒక కీలకమైనటువంటి మాట చెప్పింది. కోర్టుకు చెప్పే కంటే ఈ నిన్న కోర్టు చెప్పింది, కానీ నేను గతంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటి అంశంలో నేను ముఖ్యమంత్రి గారు, తర్వాత వకులాభరణం గారు, ఆ తర్వాత ఇంకా చాలామంది ఆ మీటింగ్లో ఉన్నాం. అప్పుడు ఈ బీసీల రాక్షసుడు జానారెడ్డి కూడా వచ్చి ముఖ్యమంత్రి పక్కకు కూర్చున్నాడు. కూర్చొని నలభై రెండు శాతం జీవో ఏం చేద్దాం, నలభై రెండు ఎగబెడదామని చెప్పిండు. ఎవరు? జానారెడ్డి. అమ్మయ్యమ్మ వీడు ఇంత కుట్రదారుడా అని అప్పటి నుంచే నేను పసిగట్టిన, వీనితోటే జరుగుతూ ఉంది ఇదంతా అని చెప్పి మొత్తం పసిగట్టిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది ఈ గూడు పుటాని తయారైంది అనేది. నేను ఆ రోజు ముఖ్యమంత్రికి చెప్పినటువంటి సలహా ఏం దొరికేనా, ఆ రోజు అడ్వకేట్ జనరల్ గారు కూడా వచ్చినట్టున్నారు. ముఖ్యమంత్రికి చెప్పిన సలహా ఏంటంటే, ఒకవేళ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే ఫస్ట్ జీవో విడుదల, రెండోది నోటిఫికేషన్. జీవో విడుదల, నోటిఫికేషన్, ఈ రెండు జీవో విడుదల చేసిన ఐదు నిమిషాలకి నోటిఫికేషన్ ఇచ్చేయాలి.
నోటిఫికేషన్.
ఐదు నిమిషాలకు జీవో విడుదల చేసిన ఐదు నిమిషాలకి నోటిఫికేషన్ ఇస్తే, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్ను కోర్టులు ఆపిన సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి ఇట్లా మనకు అట్లా ఛాన్స్ లేనప్పుడు ఇక గిట్ల ఇయ్యొచ్చు చూడు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. నిన్న కోర్టు కూడా అదే వ్యాఖ్యలు చేసింది. మీరు నోటిఫికేషన్ ఇచ్చినుంటే నోటిఫికేషన్ ఇచ్చినుంటే మేము దాంట్లోకి ఎంటర్ కాలేకపోదుము అనేటువంటి మాట చెప్తూనే ఇంకొక కీలకమైన మాటను, ఒకవేళ నువ్వు నోటిఫికేషన్ ఇప్పుడు ఇచ్చినా కూడా మేము ఇవి విచారిస్తామని చెప్పింది.
అవును, మేము ఇప్పుడు విచారిస్తాం.